Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను బాగున్నాను. ఇవాళ రథసప్తమి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఇవాళ వీడియో వచ్చేసి నేను పూజ ఎలా చేసుకుంటాను అనేసి షేర్ చేస్తున్నాను. టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అయితే అయ్యింది. ఇల్లంతా కూడా ముందుగా శుభ్రం చేసుకున్నాను. పండుగ అంటేనే పూజ, నైవేద్యం ఇలానే ఉంటుంది కదా, హడావిడి హడావిడిగా. హడావిడి లేకుండా పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి షేర్ చేస్తున్నాను. టైం వచ్చేసి నాలుగైతే అయ్యిందండి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ముందుగా ఇలా గుమ్మానికి పసుపు అయితే రాసుకొని మన ఇంటి లక్ష్మీదేవిని కుంకుమ అలానే పసుపుతోటి అలంకరించుకుంటున్నాను. ఇవాళ మంగళవారం రథసప్తమి, చాలా మంచి రోజు అండి. మన ఇంటికి ఏవైనా దిష్టి దోషాలు ఏవైనా ఉన్నా ఇవాళ పూజతో అవన్నీ కూడా పరిష్కరించుకోవచ్చు. ఇవాళ ఎంతో ముఖ్యమైన రోజు, అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. మంగళ శుక్రవారాల్లో ఏ పూజ చేసుకున్నా సరే మన ఇంటికి చాలా మంచిది. ముగ్గు వేసే ముందు ఇలా పసుపునైతే రాసుకొని ఆ తర్వాత ముగ్గుని అలంకరించుకోవాలి. సాక్షాత్తు రథసప్తమి అంటే సూర్యభగవానుడి జన్మదినం. ఇలా కమల ముగ్గుతో వేసుకొని సూర్యభగవానుని మధ్యలో అయితే వేసుకున్నాను. విజయానికి సంకేతం జెండానే కదా, ఇలా జెండా గుర్తు కూడా వేసుకున్నాను. ఇంటి గుమ్మాన్ని ఇలా కమలం ముగ్గులతోటి అలంకరించుకున్నాను. అంతే అందంగా మన వంటగదిని కూడా పసుపు కుంకుమలతోటి ఇలా చిన్న ముగ్గుతోటి అలంకరించుకోవాలి. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తూ ఉంటారు. వారానికి ఒక్కసారైనా సరే ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇవాళ మంగళవారం చాలా శ్రేష్టకరం ఇలా పూజ చేసుకోవడం. అలానే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యం అయితే చేస్తున్నాను. నైవేద్యం వండే పాత్రకి ఇలా పసుపు కుంకుమని అలంకరించుకొని నైవేద్యం అయితే స్టార్ట్ చేస్తున్నాను. సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన అలానే ప్రీతికరమైన నైవేద్యం ఈ బెల్లంతో చేసిన నైవేద్యం అన్నమాట. బెల్లంతో చేసిన నైవేద్యం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టచ్చు.
ఇలా ముందుగా పాలైతే పొంగించుకొని ఆ తర్వాత క్లీన్ చేసి ఉంచుకున్న బియ్యాన్ని అయితే ఇలా మూడు సార్లు అయితే వేసుకోవాలి. ఇవాళ పూజ అంతా కూడా సూర్యభగవానుని కిరణాల మధ్యలో అయితే చేసుకుంటారు. ఎవరికైనా ఓపెన్ ప్లేస్లో ఉంటే చక్కగా అక్కడ ఏడు చిక్కుడుకాయలు రథంలా చేసుకొని ఆ తర్వాత ఇలా ఏడు చిక్కుడుకాయ ఆకులను కూడా సమర్పించుకొని అందులో ఈ నైవేద్యాన్ని కూడా వండుకొని చక్కగా అయితే చేసుకుంటారు. ఇవాళ ప్రత్యేకంగా ఆవు పేడ మీద ఈ నైవేద్యాన్ని వండుకోవాలి. ఇలా పాలు పొంగించుకొని ఆ తర్వాత బియ్యాన్ని వేసుకొని తర్వాత చక్కగా మనం బెల్లాన్ని వేసుకొని చక్కగా అయితే ఆవు పేడ మీద చేసుకుంటే చాలా శ్రేష్టకరం. బట్ కానీ కుదరని వాళ్ళము ఏం చేస్తాం చెప్పండి, ఇలా గ్యాస్ మీదనే చేసుకుంటాము. ఇవాళ మంగళవారం చాలా మంచి రోజు అండి. గడప పూజ చేసుకుంటున్నాను. మన ఇంటికి దిష్టి పోవడానికి నేను నిమ్మకాయకైతే ఇలా కుంకుమ అయితే రాసేసి చక్కగా అయితే ప్రమీదలో కల్లుప్పు అయితే వేసుకొని మన ఇంటి గుమ్మానికి ఇరువైపులా అయితే పెట్టుకోవడం చాలా మంచిది. అలానే రాగి పాత్రలో కొద్దిగా వాటర్ వేసుకొని అందులోనే అక్షింతలు కలుపుకొని పువ్వులను అయితే సమర్పించుకుంటున్నాను. పూర్వం తెల్లవారుజామున దీపారాధన చేసుకుంటే చాలా మంచిది అని అంటూ ఉంటారు కదా. అది ఎందుకు అంటే మూడున్నర నుంచి ఐదున్నర మధ్యలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో మన ఇంటి గుమ్మానికి గడప పూజ, అలానే ఇంటి ముందు దీపం అనేది చాలా ముఖ్యం. ఆ సమయంలో దీపారాధన చాలా ముఖ్యమండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పవర్ అయితే కట్ అయింది. నాకైతే అనిపించింది పవర్ కట్ కావడం వలన ముక్కోటి దేవతలు నా పూజని చూస్తున్నారని అలానే బ్లెస్ చేస్తున్నట్లు అనిపించింది. ముందుగా తూర్పున ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు కదా, తూర్పున మనం దీపారాధన అయితే ఇలా సమర్పించుకుంటున్నాను. ఇరువైపులా అయితే చక్కగా దీపాలను వెలిగించుకొని అలానే ఇలా నిమ్మకాయని అలానే వాటర్లో పుష్పం కూడా వేసుకొని చక్కగా అయితే సూర్యభగవానునికి ఇలా ముందుగానే దీపారాధన చేసుకున్నాను. ముందుగా సూర్యభగవానుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ పూజ అనేది చేసుకుంటున్నాను.
ఎంత చక్కగా ఉందో కదా. ఇలా పవర్ కట్ కావడం వలన దీపాలు చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపించింది. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ దీపం వెలిగించుకుంటున్నాను. ఇవాళ అమ్మవారికి ముత్యాల హారం అయితే వేసుకున్నాను. ఎంతో కలగా అనిపించింది. దీపాల మధ్యలో అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంతో అందంగా ప్రకాశవంతంగా ఉన్నారు కదా. అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి నేను వేసుకున్న గంధపు మాల చూస్తారా, ఎంత అందంగా ఉందో కదా. దేవుని చిత్రపటాలని ఇలా అలంకరించుకుంటే నెలంతా కూడా చక్కగా ఉంటాయి. చెక్కు చెదరకుండా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అలాగా ఇంటి గుమ్మానికి అలానే లక్ష్మీదేవి నివసించే లాకర్ని కూడా చక్కగా అయితే ధూపాన్ని సమర్పించుకోవాలి. అలానే ఇక్కడ అమ్మవారికి అలానే వినాయక స్వామికి ముందుగా అయితే వినాయకుడిని తలుచుకొని చక్కగా పాట పాడుకోవాలి. మనకు వచ్చిన పాటనైతే పాడుకోవచ్చు. అది ఏమీ రాలేదు అంటే ముందుగా వినాయకుడిని తలుచుకొని ఆ తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవాళ మంగళవారం కదా, ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇంటికి చాలా మంచిది. అలానే నైవేద్యంగా మనం చేసిన పాయసం, అలానే బెల్లంతో చేసిన పానకం, అమ్మవారి ముందర తాంబూలం కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. ముందుగా వినాయక స్వామికి ఎర్రటి అక్షింతలతోటి పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇవాళ మంగళవారం కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి అక్షింతలతోటి ఇలా అర్చన చేసుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని పువ్వులు ఉన్నాయా అని కాదు, ఎంత భక్తితో చేస్తున్నామా అనేదే ముఖ్యం. దేవుడికి కావాల్సింది అలంకరణ, ఆర్భాటం కాదు, భక్తి శ్రద్ధ కావాలి. ఇలా చక్కగా అయితే వెంకటేశ్వర స్వామి వారికి అలానే ఎర్రటి అక్షింతలతోటి అయితే చక్కగా అర్చన చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది ఇలా చేసుకోవటం. అలానే అమ్మవారికి వచ్చేసి పువ్వులతోటి అర్చన చేసుకోవాలి.
దీపాలు వెలుగుతూ ఉంటే ఆ కళ వేరు కదా ఇంట్లో. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఇలా పుష్పార్చన అయితే చేసుకున్నాను. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయితే ఇలా పుష్పార్చన చేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా హారతి అయితే ఇస్తున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి. ఇలా నా పూజనైతే చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంట్లో పూజ అయిపోయాక సూర్యభగవానుడి కోసం దీపారాధన చేసుకుని అలానే పువ్వులు నైవేద్యం అయితే సమర్పించుకుంటున్నాను. అప్పుడే వస్తున్న సూర్యభగవానుడి కోసం దీపారాధన చేసుకుంటూ ఇలా చూస్తున్నాను. ఎంత చక్కగా ఉందో చూడండి. ఆ క్లైమేట్ అంతా కూడా చక్కగా కిరణాలతోటి ఎర్లీ మార్నింగ్ చూస్తుంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇలాంటి టైంలో పూజ చేసుకోవడం చాలా మంచిది. అప్పుడే వస్తున్న సూర్యభగవానుడికి దీపారాధన అయితే చేసుకుంటూ ఇలా పువ్వులు నైవేద్యం అయితే సమర్పించుకుంటున్నాను. అందరూ బాగుండాలి తండ్రి, అందులో మేమంతా ఉండాలి సంతోషంగా అని కోరుకుంటున్నాను. ఇలా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని తులసమ్మ దగ్గర ఇలా చిన్నగా సూర్యభగవానుడి యొక్క ప్రతిబింబం వేసుకుంటున్నాను. పువ్వులు అలానే నైవేద్యం అయితే సమర్పించుకుని చక్కగా అయితే పూజ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ పూజ మన మైండ్కి అలానే స్ట్రెస్కి చాలా రిలీఫ్నిస్తుంది. సూర్యభగవాన్ని చూసుకుంటూ రాగి పాత్రలో నిండుగా వాటర్ని తీసుకొని అందులో అక్షింతలు, పువ్వులు అలానే పసుపు కుంకుమ తీసుకొని చక్కగా అయితే ఇలా నమస్కరించుకుంటున్నాను. ఇలా రోజు అయినా చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు ఈ రథసప్తమి రోజున నమస్కరించుకోవచ్చు. చిన్నపిల్లలకి కూడా ఇంట్లో నేర్పించాలి ఇలాంటివన్నీ, చాలా మంచిది. అలానే ఇక్కడైతే నేను టెంకాయనైతే సమర్పించుకుంటున్నాను స్వామివారికి. దాని తర్వాత హారతి అయితే ఇస్తున్నాను. ఇలా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఇవాళ. మీరందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అప్పుడే వస్తూ ఉన్న సూర్యుని యొక్క ఎర్రని కిరణాలు ఇలా మన మీద పడుతూ ఉంటే ఎంత అందంగా ఉందో కదా.
ఆ వాతావరణం చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. న్యూబార్న్ బేబీస్ అలానే పిల్లలు, మన ఇంట్లో పెద్దవాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ సిక్స్ టు సెవెన్ థర్టీ మధ్యలో ఇలా సూర్యభగవాన్ యొక్క కిరణాల మధ్యలో ఉన్నారంటే చాలా మంచిది. మన హెల్త్ అంతా కూడా చక్కబడిపోతుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చే ఈ పాజిటివ్ ఎనర్జీని అస్సలు మిస్ అవ్వకూడదు. మనలో ఉండే రోగనిరోధక శక్తి ఇంప్రూవ్ అవ్వడానికి ఇదొక బెస్ట్ అని చెప్పాలి. పూజ అంతా అయిపోయాక ఇల్లంతా కూడా ఇలా ధూపం వేసుకుంటున్నాను. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి అంటే వీక్లీ టూ టైమ్స్ అన్నా ఇలా చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి అక్షింతలు ఇలా కలుపుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. పూజా సమయంలో అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. ఇంకొకటి, సన్లైట్ వచ్చేటప్పుడు మన ఇంటి డోర్ కర్టన్స్ అలానే విండో కర్టన్స్ అయితే ఓపెన్ చేసి ఉంచాలి. అప్పుడే మన ఇంట్లోకి సూర్యకిరణాలు పడటం వలన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇంకా దేవాని అయితే స్కూల్కి పంపిస్తున్నాను. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది అని.